అవనిగడ్డ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్, నిలువెత్తు తెలుగు సంతకంగా పేరుగాంచిన మహనీయుడు Konijeti Rosaiah గారి విగ్రహాన్ని ఇక్కడ ఆర్యవైశ్య సంఘాల వారు నెలకొల్పడం, దాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు కలగటం ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగ చరిత్రలో Konijeti Rosaiah గారితో ఒక విశిష్టమైన స్థానం. ఒక పేద ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించి స్వయం కృషితో అందరానంత ఎత్తుకి ఎదిగిన ఏకైక వ్యక్తి రోశయ్య గారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని చక్కబెట్టిన మహనీయుడిగా ఆయన ఎప్పుడూ కూడా చరిత్రలో గుర్తుంటారు. దాదాపు పదహారు పర్యాయాలు ఆర్థిక మంత్రిగా వారు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఏనాడు కూడా ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోకుండా, అప్పులు చేయకుండా లక్ష కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టినప్పుడు కూడా దేహి అనకుండా ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచిన గొప్ప వ్యక్తి Konijeti Rosaiah గారు.